అందరికీ నమస్తే అండి. నేను యూట్యూబ్లో నా నెంబర్ పెట్టాను, ఎవరైనా కావలసిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి అని. నా నెంబరు చూసి ఒక అబ్బాయి ఆర్డర్ పెట్టుకున్నారు. ఆ అబ్బాయి పేరు హనుమంతు గారు. అతను బెంగళూరులో ఉంటుండట. బెంగళూరు పంపిస్తారా మేడం అని ఆర్డర్ పెట్టాడు. బెంగళూరు అనగానే నాకు నా కొడుకు గుర్తుకొచ్చాడు. నా కొడుకు 5.5 సంవత్సరాలు బెంగళూరులోనే ఉన్నాడు. వాడికి అప్పుడు నేను ఏమైనా పంపిస్తే బస్సు డ్రైవరు అన్నయ్య, మాకు తెలిసిన అన్నయ్య, ఆ అన్నయ్యతోని నేను పంపించేదాన్ని. చిన్న చిన్న స్నాక్స్ అయినా కొన్ని ఏదన్నా కావాలి మమ్మీ అనగానే నేను ఆ అన్నయ్యతోని పంపిద్దు, మా చుట్టాల అన్నయ్య అయితే వాడొచ్చి తీసుకుపోతుండే బస్ స్టాండ్కి వచ్చి. ఈ బాబు ఆర్డర్ పెట్టగానే నా కొడుకు గుర్తుకొచ్చి మనసు చివుక్కుమన్నది. ఒక్కసారి నా కొడుకు నేను ఇట్లా పంపించేదాన్ని, ఇప్పుడు నా కొడుకు ఉంటే ఇప్పుడు నేను ఈ పని చేస్తే కూడా అలాగే పంపించేదాన్ని అనిపించింది. కానీ ఆ అబ్బాయి పేరు హనుమంతు. ఆ రామాయణములో ఆ హనుమంతుడు రాముడికి ఎట్లా సీతమ్మను వెతకడానికి సహాయం చేశాడో, ఈ ఆన్లైన్లో ఈ అప్పాల వ్యాపారం చేయడానికి ఈ హనుమంతుడు ద్వారా నాకు ఫస్ట్ ఆర్డర్ వచ్చింది. నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఆ రామాయణంలో సీతమ్మను వెతకడానికి హనుమంతుడు ఎలా దారి చూపించాడో, ఈ నా శివుడు అమ్మగా గుర్తింపు ఈ అబ్బాయి ద్వారా వచ్చింది నాకు. ఆ అబ్బాయి నన్ను శివుడు అమ్మగా నా నెంబరు ఫీడ్ చేసుకున్నాడు, శివుడు అమ్మ అని ఫీడ్ చేసుకున్నాడు. అయితే నేను కూడా ఇప్పుడు నా ఈ అప్పాల వ్యాపారం ఈ హనుమంతుడి ద్వారానే ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.